చాలామంది నాకులాగా అవ్వాలనే కోరికతోటి ఉన్నారండి. మంచి ట్రైనర్ కానీ, మంచి కోచ్ కానీ. ఇప్పుడు ప్రపంచం అంతా కూడా Coaching Business మీద మిలియన్ డాలర్స్ బిజినెస్ జరుగుతుందండి, వందలాది వేలాది కోట్ల రూపాయలు. మీరు మంచి కోచ్ కావాలి అనుకున్నప్పుడు ఆన్లైన్లో కావచ్చు, లేదంటే స్కూళ్ళు, కాలేజీలు, లేదంటే రియల్ ఎస్టేట్ కంపెనీలో కావచ్చు, మంచి. అందుకే life coaching for marketing people అనే రియల్ ఎస్టేట్ ఏజెంట్ అని బుక్ కూడా రాశాను నేను. ఈ స్కిల్స్ డెవలప్ చేసుకోవడం వల్ల ఏంటంటే, ఒకటి మార్కెటింగ్ మేనేజ్మెంట్లో సక్సెస్ అవుతారు. రెండోది మీకు ఇండివిజువల్గా సక్సెస్ వచ్చి మీరు స్కిల్స్ వల్ల మీరు బెనిఫిట్ పొందడమే కాకుండా ఆ స్కిల్స్ వేరే వాళ్ళకి నేర్పడం వల్ల ఈనాడు బీటెక్ స్టూడెంట్ లక్షలాది మంది, వేలాది మంది ప్రతి సంవత్సరం వస్తున్నారండి. వాళ్ళు ఖాళీగా ఉండిపోతున్నారండి. బిఏ బీకామ్ వాళ్ళకి ఖాళీగా ఉంటే అది వేరే సంగతి. బట్ బీటెక్ వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ ఉన్నారు, చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తున్నారు. ఇప్పుడు ర్యాపిడో డ్రైవ్ చేసే వాళ్ళు కావచ్చు, వాళ్ళ డ్రైవ్ చేసుకోవచ్చు. అలాగే స్విగ్గీ లాంటి ఆర్డర్స్ ఇంటికి తీసుకొచ్చే బాయ్లు కానీ బీటెక్ వాళ్ళు, ఎంటెక్ వాళ్ళు నాకు కనిపిస్తున్నారండి ఈ మధ్య. చాలా బాధ వేస్తుంటుంది అది. అందుచేత ఆన్లైన్లో కోచింగ్ చెప్పాలనుకున్నా ఆరు స్కూళ్ళు, కాలేజీలు, లేదనుకుంటే ఇటువంటి వాటిలో personal development, motivational classes, life style, life coaching సంబంధించిన చేయాలనుకున్నప్పుడు మీరు స్కిల్స్ నేర్చుకోవాలి. అందరూ నన్ను అడుగుతున్నారు. గతంలో రెండేళ్ళ క్రితం అయితే ఇటువంటి బ్యాచ్ నేను చాలా రన్ చేసేవాను. లాస్ట్ టూ ఇయర్స్ నుంచి నేనేమి బ్యాచ్లో రన్ చేయడం లేదు. మీరు లైఫ్ కోచ్ అయ్యి ఆర్థికంగా మీ కాళ్ళ మీద మీరు సెల్ఫ్ ఎంపవర్మెంటు, ఫైనాన్షియల్ ఎంపవర్మెంటు పొందాలని అనుకుంటే త్రీ మంత్స్ ప్రోగ్రాము డిజైన్ చేశానండి. అది ఈ ప్రోగ్రాంలో నేను ముప్పై ఏళ్ళ నుంచి తయారు చేసుకున్న ఆరు వేల పవర్ పాయింట్ ప్రజెంటేషన్స్ ఉంటాయి. సో మూడు వందల నుంచి ఐదు వందల పవర్ పాయింట్ ప్రజెంటేషన్ నేను చాలా కష్టపడి తయారు చేసుకున్న ప్రజెంటేషన్స్ ఈ కోర్సులో మీకు ఇవ్వడం జరుగుతుంది. అలాగే సుమారు ఒక ఎనిమిది వందల నుంచి ఎనిమిది వందలు వెయ్యి ఇంగ్లీష్ పుస్తకాలండి. Think think and grow rich కావచ్చు, లేదనుకుంటే లా ఆఫ్ సక్సెస్ కావచ్చు, Seven Habits Highly Effective People కావచ్చు, ఇటువంటి ఇంగ్లీష్ పుస్తకాలు కూడా మీకు ఫ్రీగా దాంట్లో వస్తాయండి. అది మీరు ఎలాగా బిజినెస్ డెవలప్ చేసుకోవాలి, ఎలాగా ఆన్లైన్ క్లాసులు చెప్పుకోవాలి, తక్కువ తక్కువ ఫీజులు పెట్టుకుంటే ఎక్కువ ఎక్కువ జనం జాయిన్ అవుతారు. ఆల్మోస్ట్ ఆల్ మీ యొక్క సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ఎంత సక్సెస్ అవుతుందో అంత ఇంట్లో కూర్చుని ఆన్లైన్ కోచింగ్ క్లాసులు చెప్పుకుంటూ Personal Development కావచ్చు, మోటివేషన్ కావచ్చు, లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్ క్లాసులు కావచ్చు, మెమరీ కాన్సన్ట్రేషన్ క్లాసులు కావచ్చు, సెల్ఫ్ హిప్నటిజం లాంటివి కావచ్చు, NLP టెక్నిక్స్ కావచ్చు, సెల్ఫ్ మైండ్ కంట్రోల్ ఆఫ్ ఇటువంటివన్నీ నేర్పి మీరు హ్యాపీగా ఆర్థికంగా ఇచ్చేయచ్చు. అలాగే బయట స్కూల్స్ కానీ కాలేజీలు కానీ వేలు వేలు స్కూల్స్ ఉన్నాయండి, వేలు వేలు కాలేజీలు ఉన్నాయండి. అందరికీ కూడా పిల్లలు మోటివేషన్ కావాలి. అక్కడ ప్రిన్సిపల్ని అదే అప్రోచ్ అవుతే మీ క్లాసులు పెట్టుకుంటే అట్లీస్ట్ వారానికి ఒకటి రెండు క్లాసులు చెప్పుకున్నా సరే నెలకి మీకు అద్భుతమైన ఆదాయం మీకు వచ్చి తీరుతుందండి. అలాగే మ్యారిటల్ రిలేషన్షిప్ క్లాసెస్ కావచ్చు, పాజిటివ్ పేరెంటింగ్ క్లాసులు కావచ్చు. అది అంచేత దీంట్లో జాయిన్ అవ్వాలనుకుంటే త్రీ మంత్స్ ప్రోగ్రామ్ అండి. త్రీ మంత్స్ ప్రోగ్రామ్ అయిన తర్వాత ఇంకొక మూడు నెలల వరకు మీకు సపోర్ట్ ఉంటుంది. చక్కగా మీకు ఏదైనా డౌట్స్ వచ్చినా మరొకటి వచ్చినా ఇంకోటి వచ్చినా సరే మీతో పాటు ఒక యూట్యూబ్ పెట్టడానికి గైడెన్స్ ఇస్తాం. ఒక బిజినెస్ అకౌంట్స్ ఫేస్బుక్ కానీ ఇన్స్టాగ్రామ్ రీల్స్ కానీ చేయడం గైడెన్స్ ఇస్తాం. అలాగే ఎలా ట్యాగ్స్ పెట్టాలి అదని. దాంతోపాటు నేను తయారు చేసుకున్న పవర్ పాయింట్ ప్రజెంటేషన్స్ అన్నీ కూడా ఆరు వేలు ఉంటాయి. దాంట్లో మీకు ఏం అవసరమో చూసుకుని రెండు వందలు మూడు వందలు నాలుగు వందలు నేను నంబర్ చెప్పను కానీ మీకు అవసరమన్నీ కూడా మీకు ఇస్తాను. ఎందుకంటే మీరు మళ్ళీ ప్రజెంటేషన్ తయారు చేసుకుని మీరు ఇవ్వక్కర్లేదు. ఆ ప్రజెంటేషన్ నేను తయారు చేసి నా మేధా సంపత్తి మీకు ఇస్తాను. అలాగే నేను రాసిన పుస్తకాలు ఒక పదిహేను ఎన్నో ఏముంటే అవి తెలుగు పుస్తకాలు ఇస్తాను. ఇంగ్లీష్ పుస్తకాలు నేను రాసినవి కొన్ని ఇస్తాను. అవి కాకుండా ప్రపంచంలో అన్ని దేశాల్లో ఉన్న హయ్యెస్ట్ ఫేమస్ బుక్స్ అని ఒక ఏడు వందలు ఎనిమిది వందల పుస్తకాలు మీకు ఇస్తాను. ఇవన్నీ మెటీరియల్ ఎవరు ఎవరికి ఇవ్వరండి, ఎందుకంటే అంత సీక్రెట్గా రన్ చేస్తుంటారు. ఈ సక్సెస్ సీక్రెట్స్ మీకు నేర్పుతాను. త్రీ మంత్స్ ప్రోగ్రామ్ ఉంటుంది. అన్ని విధాలుగా మీరు సక్సెస్ అయ్యేటట్టుగా ప్రోగ్రామ్ డిజైన్ అయింది. మీరు సక్సెస్ అయిపోయి మీరు మార్కెటింగ్లోనూ మేనేజ్మెంట్లోనూ మీ ఆర్గనైజేషన్స్ పైకి తీసుకెళ్ళడానికి ఉపయోగించుకుంటే అదో విధంగా ఉపయోగించుకోవచ్చు. దీన్నే వృత్తిగా తీసుకుని లైఫ్ కోచింగ్ని వృత్తిగా తీసుకుని క్లాసులు చెప్పుకుంటూ కోచింగ్ ఇచ్చుకుంటూ డబ్బులు సంపాదించుకుంటూ ఉద్యోగం కోసం ఎదురు చూడకుండా వ్యాపారం కోసం ఎదురు చూడకుండా చక్కగా ఇచ్చేసుకుంటే పద్ధతి అది. ఒక నా ఫీజు తప్పించి మీకు ఏ ఖర్చులు ఉండవండి. వ్యాపారం పెట్టాలంటే చాలా డబ్బు కావాలి, ఏ రోజు వస్తుందో ఏ రోజు పోతుందో కూడా తెలియదు. ఇది అలా కాదు. ఈ కమ్యూనికేషన్స్, ఇంటర్పర్సనల్, బాడీ లాంగ్వేజ్ రకరకాల అన్ని సిలబస్లు అయిపోయిన తర్వాత సొంతంగా మీ జీవితం మీరు పొందగలుగుతారు. సైకాలజిస్టులు అవ్వాలనుకున్న వాళ్ళు మాత్రం ఎంఎస్సీ సైకాలజీ కానీ, బీడిఎస్ కానీ, ఎంబీబీఎస్ కానీ, ఫిజియోథెరపీ కానీ వీళ్ళకి మాత్రమే అది సెపరేట్ కోర్స్ అండి. అది ఇది సైకాలజీ చేసిన వాళ్ళు చేయొచ్చు, బీకామ్, బీఎస్సీ, బీటెక్, ఎంటెక్ చేసిన వాళ్ళు చేయొచ్చు. ఎందుకంటే ఇది ప్రొఫెషనల్గా మీరు Life Coaching సాధించి గొప్ప అవడం కోసం.
సైకాలజిస్టు, సైకాలజీ కౌన్సిలర్స్, థెరపిస్టులు ఆ డిగ్రీ లేకపోతే లీగల్గా ప్రాబ్లమ్స్ వస్తాయి. సో అవి స్కిల్స్ దీంట్లో వస్తాయి, కానీ మీరు మాత్రం సైకాలజిస్ట్ అని పెట్టకూడదు, ఎందుకంటే క్వాలిఫికేషన్స్ లేని వాళ్ళు. సైకాలజీ క్వాలిఫికేషన్ లేని బీటెక్ వాళ్ళు, ఎంటెక్ వాళ్ళు, ఎంబీఏ వాళ్ళు, బీకామ్, బీఏ, బీఎస్సీ వాళ్ళు, ఫిజియో అన్ని రకాల వాళ్ళు కూడా దీంట్లో చేసేసి టాపిక్స్ అన్నీ సైకాలజీ ఉంటాయి. కానీ లైఫ్ కోచ్ అని, ట్రైనర్ అని, motivator, international, national trainer, business coach, money mantra coach, law of attraction coach, ఇలా పేర్లు పెట్టుకుని మీ సొంత కాళ్ళ మీద మీరు నిలబడచ్చండి. డెఫినెట్గా మీరందరూ కూడా దీంట్లో నిష్ణాతులు అవ్వడానికి తగిన అన్నీ నేను ఇస్తాను. టూల్స్, ఆయుధాలు, వజ్రాయుధం, బ్రహ్మాస్త్రం అన్నీ ఇస్తాను. అవి ఎలా వాడాలో కూడా చెప్తాను, మీరు అన్నీ నేర్పుతాను. మీకు ఎలా బిజినెస్ సక్సెస్ ఎలా గైడెన్స్ ఇస్తాను ఆ విధంగా. త్రీ మంత్స్ ప్రోగ్రామ్ ఉంటుందండి, ఇంకో త్రీ మంత్స్ గైడెన్స్ ఉంటుందండి. ఏదైనా డౌట్స్ ఏదైనా ఉంటే గైడెన్స్ ఉంటుంది కాబట్టి, లేకపోతే నేను నేర్పింది బోనస్ మెటీరియల్ ఇస్తాను, మెటీరియల్ అంతా చూసుకోండి. ఇప్పుడు సైకాలజిస్టు, ప్రొఫెషనల్ థెరపిస్టు, ప్రొఫెషనల్ ఇది చేయాలనుకున్న వాళ్ళకి మళ్ళీ వేరే ప్రోగ్రామ్ ఉంటుందన్నమాట. ఆ ప్రోగ్రామ్ గురించి నేను ఇంకొక వీడియోలో మీకు చెప్తాను. అవన్నీ థెరపీస్ లాగా వస్తాయి అనమాట, హీలింగ్స్, థెరపీస్ ఇవన్నీ కూడా వస్తాయి. సో ముఖ్యంగా ఇంట్లో కూర్చున్న లేడీస్, నా పేషెంట్స్ యొక్క పిల్లలు అమెరికా, లండన్, కెనడా, యూకేలో కావచ్చు, ఆస్ట్రేలియాలో కావచ్చు, ఫిన్లాండు, డెన్మార్కు, ఇటువంటి అన్ని ప్లేస్లో, అల్జీరియా, నైజీరియాలో కూర్చొని అక్కడుండి అన్ని దేశాల్లో ఉన్న తెలుగు వాళ్ళకి ఆర్ కొంతమంది ఇంగ్లీష్ వాళ్ళకి ఆన్లైన్ క్లాసులు చెప్పుకుంటూ, మూడు రోజుల క్లాసులు, ఐదు రోజుల క్లాసులు, వారం రోజుల క్లాసులు, ఇరవై ఒక్క రోజుల క్లాసులు చెప్పుకుంటూ తక్కువ ఫీజు పెట్టమంటే వంద, రెండు వందలు, మూడు వందల మంది జాయిన్ అవుతారు కాబట్టి అది హ్యూజ్ అమౌంట్స్ వస్తాయండి. మీకు కూడా కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. ఎక్కువ ఫీజులు కడితే నలుగురు, ఐదుగురు, పది మంది మించి జాయిన్ కారు. కాబట్టి అవన్నీ స్కిల్స్ మీరు మీరు తక్కువ స్థాయి నుంచి ఎక్కువ స్థాయికి వెళ్ళడానికి తగినట్టుగా ఒక్కొక్క మెట్టు ఎక్కేటట్టుగా నేను చేస్తాను. మీరు గొప్ప వాళ్ళు అవుతండి. ఎక్కువ మంది గొప్ప వాళ్ళు చేయడానికి ఉపయోగపడే ఒక అద్భుతమైన గురు స్థానం ఇది. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో బాగుందని పెట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ ఫీజు డీటెయిల్స్ కానీ మరొకటి కావాలంటే మళ్ళీ నాకు మీ పేరు, ఊరు, మీ క్వాలిఫికేషన్ తోటి వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. కింద ఫోన్ నెంబర్లు ఉంటాయి కదా, ఆ ఫోన్ మళ్ళీ మీ ఫోన్ నెంబర్ ఏంటండి అని అడుగుతున్నారు. ఆల్రెడీ స్క్రీన్ మీద ఫోన్ నెంబర్ ఎప్పుడూ ఉంటుందండి. దానికి మీ ఊరు, మీ పేరు, మీ క్వాలిఫికేషను, మీ దేంట్లో ఎక్స్పీరియన్స్ ఉంది, ఎంతకాలం, హౌస్ వైఫా లేదా నాకులాగా హౌస్ హస్బెండా, ప్రజెంట్ నేను హౌస్ హస్బెండ్, అలాగా పెడితే నేను డీటెయిల్స్ అది పెడుతుంటాను. ఇంకా అడ్వాన్స్డ్ ఉంటుంది, ప్రీ ప్రైమరీ లెవెల్లో ఉంటుంది, బేసిక్ లెవెల్లో ఉంటుంది, అడ్వాన్స్ లెవెల్లో ఉంటుంది, డిఫరెంట్ డిఫరెంట్ అటువంటి పద్ధతి ఉంటుంది. మొత్తం నిష్ణాతులుగా మార్చాలనుకుంటే అది ఉంటుంది, ఏదో బతుకుదెరువు కోసం కావాలనుకుంటే అది ఉంటుంది. సో ముందులే మంచి కాలం ముందు ముందుగా మీ డాక్టర్ కాంత్ గారు. నమస్తే.